ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం. 2025 సంవత్సరం ఆఖరిలో జరుగుతున్న ప్రమాదాలకు అంతే ఉండటం లేదు. అనేక యాక్సిడెంట్లు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి. రోజు ఉదయం కూడా RTC బస్సుకు మరోసారి తీవ్ర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. RTC బస్సుకు తీవ్ర ప్రమాదం అయితే జరిగింది. రాష్ట్రంలో నిత్యం ఎక్కడో ఒక ప్రాంతంలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా జనగామ జిల్లాలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ దగ్గర ఆగి ఉన్న ఇసుక లారీని రాజధాని బస్సు అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని జనగామ జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అయితే చనిపోయిన వారిని దిండిగల్కు చెందిన పులమాటి ఓంప్రకాష్, హన్మకొండకు చెందిన నవదీప్ సింగ్గా గుర్తించారు. ఈ ఘటనతో మృతుల కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా డ్రైవర్లు ఉన్నా, లేకపోతే మీకు తెలిసిన డ్రైవర్లు ఉన్నా ఎవరికైనా ఖచ్చితంగా వీడియోని అయితే మీ ఇన్ఫర్మేషన్ చెప్పండి. ప్రస్తుతం ఉన్న చలికాలం పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారు రోడ్డు సైడ్కి బండి తీసైతే ఆపొద్దు. అది ముఖ్యంగా రాత్రి సమయాల్లో అయితే కనుక పొగమంచు కారణంగా ఎట్టి పరిస్థితుల్లోనూ తర్వాత వెనకాల వచ్చే వెహికల్కి మీరు ఆపిన వెహికల్ అయితే కనబడదు. మీ లారీ కానీ ఏదైనా వెహికల్ కానీ అస్సలు కనబడదు. దీనివల్ల వేగంగా వస్తున్న వెహికల్ ఖచ్చితంగా మిమ్మల్ని గుద్దేసే పరిస్థితి, అలాగే చాలామంది ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ మీరు ఎక్కడైనా పార్కింగ్ చేయాలంటే సురక్షితమైన ప్రాంతం చూసుకొని మాత్రమే పార్కింగ్ చేయండి. మీరు కాసేపు వెతికే ఆ ప్రాంతం విలువ కొంతమంది ప్రాణాలు అవుతున్నాయి. ముఖ్యంగా తెల్లవారుజామున మంచు పడే ఈ సమయంలో అయితే కనుక ఖచ్చితంగా వెహికల్ ఎదరెక్కడ ఆపిన వెహికల్స్, రోడ్ సైడ్ ఆపిన వెహికల్స్ కనబడక వెనక నుంచి చాలామంది గుద్దేస్తున్నారు. సో ఖచ్చితంగా డ్రైవర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ కేర్ తీసుకోండి. ఒకవేళ మీకు నిద్ర వచ్చి ఎక్కడైనా ఆపాలన్నా బాగా మార్జిన్ ఎక్కువ ఉన్నది, లేదంటే రోడ్డుకి సంబంధం లేని సైడ్ ప్లేస్లు ఏవైనా ఉంటే అక్కడ మాత్రమే పార్క్ చేసుకోవాలి తప్ప సగం రోడ్డు మార్జిన్ సగం రోడ్డు మీదకి వచ్చేటట్టు చాలామంది పార్క్ చేస్తుంటారు ఒక సైడ్కి. దానివల్ల ఒక ఎడ్జ్ కొట్టేసి కూడా చాలామంది చనిపోయిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. సో గమనించండి, వీడియోని లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.